ఈ China కు వచ్చిన తర్వాత ఎన్నెన్నో జర్నీలండి. అసలు చింగ్హాయ్ కానీ ఎంతో బ్యూటిఫుల్ ప్లేసెస్ మీకు చూపిస్తున్నాను. నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీకు ఈ జర్నీలో ఎలాంటివి ఏ విషయాలు నచ్చాయో కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. జర్నీ చాలా కష్టపడి చేస్తాను. సో మీ ఎంకరేజ్మెంట్ కావాలని కోరుకుంటున్నాను. నిజంగా మీరు కనుక ఒక లైక్ సబ్స్క్రైబ్ చేస్తే ఎంతో హ్యాపీ ఫీల్ అవుతాను. మీ రాజేష్. ఓకే అండి, మొత్తానికైతే ఇంకో కొత్త జర్నీకి వచ్చేసాం. ఇదేంటంటే గాడిదల ప్లేస్ అని చెప్పాలి. గాడిదల ప్లేస్ ఏంట్రా బాబు అనుకుంటున్నారు. అన్నీ మీకు ఒక చిన్న కన్ఫ్యూజన్ వచ్చి ఉంటుంది. ఈ ప్లేస్లు ఏంటి చూడడానికి ఒకేలా ఉంటాయని చెప్పేసి. ఇదివరకు ఏంటంటే వాళ్ళు చైనీస్ వాళ్ళు ఇలాగా అంటే ఒక రాజుగారు కోటకు వెళ్ళాలన్నా ఒక రాజ్యానికి వెళ్ళాలన్నా అలా పెట్టుకునేవారు అన్నమాట. ఇప్పుడు అందరూ సింబాలిక్గా అదే పెట్టేసుకుంటున్నారు. ఇప్పుడు ఏంటంటే మేము ఏమన్నా కొనుక్కునే తీసుకుని అక్కడి నుంచి మేము జర్నీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ దారిలో ఏం దొరకలేదు అనుకోండి, మళ్ళీ ఇబ్బంది. మళ్ళీ ఇగోండి మూడు కొనుక్కుంది, మూడు కొనుక్కుని వెళ్తున్నాం. ఇంకా జర్నీ స్టార్ట్ చేస్తాం. కాకపోతే ఏంటంటే ఇక లోపల ఏంటంటే ఒక చోటనైతే చాలా బాగుంటాయంట ఫుడ్స్. ఆ ప్లేస్కి వెళ్ళాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గాడిదలను చూడాలి. ఇక్కడ గాడిదలు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయంట. మరి ఏంటో చూద్దాం అసలు గాడిదలు ఎక్కడ ఉంటాయో. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కార్న్ మాత్రం భలే కనిపిస్తుందండి రోడ్డు మీద. అంటే ఇదివరకు మీరు ఏలూరు ఆ సైడ్ వెళ్ళినప్పుడు లంకల గ్రామాలు వెళ్తే అక్కడ రోడ్లు ఇలాగే ఉంటాయండి. పక్కన అన్ని ఇలాగ పరిచేసి ఉంటాయి. ఒక వరి కానీ లేదంటే కార్న్ కానీ అలాగా. ఇదిగోండి కార్న్ అన్నమాట. వీళ్ళు ఏంటంటే కార్ని డ్రై చేసి కార్న్ ఫ్లోర్ కింద ఎక్కువ ఎక్కువ అమ్ముతారు అన్నమాట. ఇక్కడ నుంచి వేరే వేరే దేశాలకు కూడా వెళ్తుందంట. ఎంత పొడుగుంటుందో చూద్దామంటే స్టార్టింగ్ నుంచి బిగిన్ అయిందండి, వెళ్తానే ఉంది అసలు. ఎంత పొడుగు అసలు, నేను అసలు అన్ఎక్స్పెక్టెడ్. నేను ఎంత పొడుగు ఎవరికి ఉందిరా బాబు అనుకుంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే వెనకాల ఇల్లు ఉంది చూడండి, ఆ ఇంటికి సంబంధించి ఎదర, వెనకాల ఇల్లు ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు ఎదర, అలా వేసేసుకుంటారంట రోడ్ల మీద. సో నేను అన్నాను మరి ఒకళ్ళు అదే రోడ్ల మీద కార్లే వెళ్తాయంటే కార్లు వెళ్ళాలనే వేస్తారంట. కార్లు కానీ అలాగే వెళ్తే చాలా చాలా డెలీషియస్గా ఉంటుందంట అది. మరి మనకు తెలియదు కానీ ఎండలకు మాత్రం బాగా ఎండుద్దంట. కానీ మీరు చెప్పండి అసలు ఎలా ఉంది వీళ్ళ ఏంటి, మీరు ఇండియాలో ఎలాంటి చూసారా? చూస్తే కామెంట్లో చెప్పండి. నిజంగా నేను చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే ఒక్కసారిగా నేను అటు లంకల సైడ్ వెళ్ళిపోయినట్టు ఫీల్ వచ్చిందండి నిజంగా. చూసారా ఎంత దూరం వెళ్తానే ఉన్నాను కానీ అవి తగ్గట్లేదు, పొత్తులు వస్తానే ఉన్నాయి. అసలు ఎన్ని కార్న్ అండి, ఎంత కార్న్, ఎంత కార్న్ అసలు రోడ్డు మీద. నాకు అసలు షాకింగ్, ఇప్పుడు దాకా చూడలేదు ఎంత కార్న్ రోడ్డు మీద. పైగా ఇక్కడంతా పల్లెటూరు మాట. చూసారనుకోండి మీకు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏమీ కనిపించట్లేదు, చిన్న చిన్న బిల్డింగ్సే అన్నీ, 1 ఫ్లోర్ 2 ఫ్లోర్స్ అలాంటి బిల్డింగ్సే ఉంటాయి. ఇదిగోండి కార్న్ చేసే మిషను, ఇంకా ఇవన్నీ మాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే క్యూరియాసిటీ చాలా ఎక్కువ మాట. ఇక్కడ ఫారినర్ని వాళ్ళు చూడలేదంట, వాళ్ళు చెప్పే విధానం బట్టి ఫారినర్ని చూడలేదంట. నన్ను చూసేసరికి వామ్మో అంటున్నారు అందరూ. ఇది చూసారా, ఇదిగోండి కార్న్ అలా ఎండిపోద్ది అన్నమాట. ఆ ఎండిపోయి ఉన్నదాన్ని వాళ్ళు అమ్ముతారు. వాళ్ళు డిఫరెంట్ గ్రేడ్స్ ఉంటాయి అంతో నాకు తెలియదు అది. మీరు చూసిన కార్న్ బట్టి మీరు చెప్పండి ఎంత గ్రేడ్ ఉంటుందని చెప్పేసి. క్విన్నీ ఏమో దీన్ని తీసుకెళ్ళి ఉడకబెట్టుకుని తినేస్తామని అంటుంది.
దానికి నిజంగా తిండి మీద ఉంటుందండి క్విన్నీకి ఆశ బాబోయ్. ఆ చైనీస్ అమ్మాయిలు అంతేనండి, ఫుల్గా తింటారు, ఫుల్గా వర్క్ చేస్తారు, అసలు మెయింటెనెన్స్ మాత్రం భలే ఉంటుందండి వాళ్ళతోటి, నిజంగా చెప్తున్నాను. ఇదిగోండి దొరక్క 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 గాడిదల ప్లేస్ దొరికేసింది. మీరు చూడండి, ఇదిగోండి ఇగో గాడిదలు ఎన్ని ఉన్నాయో చూసారా. అంటే ఇక్కడ అన్ని వర్క్ అంతా గాడిదల మీద అవుద్దంట మరి. ఇదిగోండి మొత్తానికి అయితే గాడిద ప్లేస్కి వచ్చేసాం. అదిగోండి ఇప్పుడు ఆ గాడిద చేత గిరగిర గిరగిర తిప్పిస్తున్నారు. ఏంటనుకుంటున్నారో కింద షౌమీ మాట. మరి షౌమీ మొబైల్ వింటారు చూడండి, ఆ షౌమీ పేరు వచ్చేసి దీని నుంచి వచ్చింది, అదే షౌమీ మాట. ఈ ప్లేస్ చాలా వరల్డ్ వైడ్ ఫేమస్, దీని గురించే అలా షౌమీ మొబైల్ అని పేరు పెట్టారు. ఆ షౌమీ ఏంటంటే రవ్వ మాట. ఇదిగోండి రవ్వ, అది ఎల్లో రవ్వను ఏమంటారో నాకు తెలియదు, అది రవ్వ మాట. దాన్ని ఏంటంటే ఇలాగ గాడిదతో ఇలా తిప్పిస్తారు, కింద చెక్క పైన చెక్క ఉంటుంది. ఆ చెక్క చెక్క తిరగడం వల్ల ఏంటంటే కింద ఇవి వేడి రాదు మాట. వాళ్ళు ఏంటంటే మిషన్తో వాడే వాటికి వేడి వస్తుందట, వేడి వస్తే టేస్ట్ మారిపోద్దంట. కానీ వీళ్ళ ఈ ప్రాసెస్లో చేయడం వల్ల ఏంటంటే వేడి రాదు మాట. వేడి రాకుండా అది పగులుతూ ఏదో అవుద్దంట. సో దానివల్ల ఏంటంటే రేటును దాని క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గాడిదతో చేసిన దానికి రేట్ వచ్చేసేమో 35 యాన్లు కేజీ. మామూలుగా చేసిన మామూలుగా షౌమీ అయితేనేమో 8 యాన్లు కేజీ. మీరే చూడండి ఎంత డిఫరెన్స్. అది ఆ ఒకే గాడిద చేత తిప్పుతారేమో అనుకుంటున్నారేమో, కాదండి. గాడిదలు కూడా షిఫ్ట్లు ఉంటాయండి. ఈ గాడిద అయిపోయిన తర్వాత ఆ గాడిద, ఆ గాడిద అయిపోయిన తర్వాత ఇంకో గాడిద. ఒక్కొక్క ఫార్మర్ దగ్గర 5-6 గాడిదలు ఉంటాయన్నమాట. రోజుకి అట్లా పని ఇదే, తిరగడం అంతే, అక్కడ కూర్చొని తిరగడం తిరగడం తిరగడం. దాని షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఇంకోటి తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే 24 అవర్స్ వర్కింగ్ మిషన్స్ మాట. ఇంజిన్ అక్కర్లేదు, ఆయిల్ అక్కర్లేదు, ఇష్టమైనట్టు తిరుగుతాయి. ఇగో అదిగో షౌమీ మేము కొనేసాం, ఇదిగోండి ఇదే ఎంత ఎక్స్పెన్సివ్. సో మనం ఆ షౌమీని తీసుకున్నాం వాళ్ళ దగ్గర. ఇంకా పక్కన ఏయో ఇంక ఏయో అమ్ముతున్నారు, నాకు అది తెలియదు అసలు. ఎందుకంటే కుకింగ్లు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్నాం కానీ ఇండియాలో అసలు ఏం తెలియదు కదండి. ఇవి వచ్చేసి వెనిగర్ అన్నమాట. ఈ వెనిగర్ ఏంటంటే నేను ఒక వీడియో కూడా తీశాను, వెనిగర్ సిటీ అని చెప్పేసి. అక్కడ చాలా క్లియర్గా ఉంటుంది వెనిగర్ గురించి. ఇక్కడ వెనిగర్ ఏంటంటే ఇది ఎవరన్నా ఆల్కహాల్ అది ఎడిక్ట్ ఉన్న వాళ్ళు ఈ రోజుకి ఒక చిన్న కప్పు తాగితే ఈ వెనిగరు వాళ్ళకి ఆల్కహాల్ ఎడిక్షన్ పోతుందంట. సో అది ఎంతవరకు నిజమో తెలియదు నాకు, ఎందుకంటే నేను ఇప్పుడు దాకా ఎప్పుడూ ట్రై చేయలేదు అది. కానీ ఇదిగోండి మీరు చూడండి, నేనైతే ఒక ప్యాకెట్ అయితే కొనేసాను ఆ వెనిగర్ని. ఆ వెనిగర్ అంటే ఇవి ఈ షౌమీని. ఇది షౌమీని ఏమంటారో చెప్పండి, నిజంగా మర్చిపోయానండి, ఇంగ్లీష్ పేరు కూడా మర్చిపోయాను. వీళ్ళ దగ్గర ఉండి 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 అది కూడా కొనేసాను చూసారా, మొత్తం ఒక ప్యాకెట్ కొనేసాను. సో ఇక్కడి నుంచి వెళ్తే అక్కడ వెనకాల ఒక చోటన గాడిద మాంసాలు అమ్ముతారండి. ఇక్కడ నుంచి గాడిద మాంసం వేరే వేరే ప్లేసెస్కి అంతా ఎక్స్పోర్ట్ అవుద్దన్నమాట. కాకపోతే నేను అక్కడికి వెళ్ళలేనండి, నేను చాలా సెన్సిటివ్. ఎంత పెద్ద యానిమల్ని చంపి అమ్మటం, అది వీడియో తీయటం అంటే నాకు అస్సలు ఇష్టం లేదండి. సో నేను చేయనండి ఆ వీడియో, ఎందుకంటే మీరు ఏమనుకోకండి, ఎందుకంటే నేను అంత పెద్ద గాడిద పాప, దాన్ని చంపడం ఏంటో దాన్ని తినడం ఏంటో నాకు వీడియో తీయడం అస్సలు ఇష్టం లేదండి. సో ఏమనుకోకండి. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇదిగోండి కార్న్ దగ్గరికి వచ్చేసాం. ఆ పక్క వెనకాల నుంచి చెరుకు తోట అన్నమాట. ఆ చెరుకు తోట స్పెషాలిటీ ఏంటంటే 25 యాన్లు కట్టి లోపలికి వెళ్ళొచ్చు అన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత నీకు ఇష్టమైనంత చెరుకు తిను, నీకు ఇష్టమైనంత చెరుకు తాగు, జ్యూస్ తాగు. అక్కడ మిషన్స్ కూడా ఉంటాయి అన్నమాట. 1 యాన్ ఇస్తే సరిపోద్ది, ఆ 8 నిమిషాలు తిరుగుద్ది 1 యాన్కి. నీకు ఇష్టం వచ్చినట్టు తాగు. కాకపోతే నువ్వు ఏదన్నా బయటికి తీసుకెళ్ళాలంటే మాత్రం పే చేయాలన్నమాట డబ్బులు. అది స్పెషాలిటీ. అలా చేస్తే కానీ ఇంకా సెట్ కాదు వాళ్ళకి మనీ. <laughs> ఇంకా ఎదరికి రాగానే ఇంకా కార్న్ ఒకటి కనిపించిందండి. ఈ కార్న్ చూసారా, లోపల ఉన్నాయన్ని కనుకలన్నీ తీసేసి ఇంకా బయట పెట్టేశారన్నమాట ఈ పొత్తులు. ఇది దేనికి ఉపయోగిస్తారో తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి కింద కామెంట్లో.
ఇది చూసారండి వెనకాల మొక్కజొన్న పొత్తులు, మొత్తం మొక్కజొన్న పొత్తులే. ఇదిగోండి మొత్తం క్లీన్ అన్నమాట. దేవుడా, అసలు అనుకోలేదమ్మా. అయితే ఏంటి ఇక్కడ మొత్తం మొక్కజొన్న పొత్తులు ఇక్కడ నుంచి సప్లై చేస్తారన్నమాట, మొత్తం వరల్డ్ వైడ్ వెళ్తాయంట. సో ఇదిగోండి ఎంత బాగా ప్రొటెక్ట్ చేస్తున్నారు ఆ క్రాప్స్ని వాటిని. అదిగోండి అవి మొక్కజొన్న పొత్తులు ఇప్పుడు కట్ చేశారు. వాటిని ఏంటంటే ఇంకా ప్యాక్ చేసి అందులో ఆ మొక్క జొన్నల్ని తీసేసి ఆ పొత్తులు మాత్రం ఇలా పడేస్తారన్నమాట. వీటిని తీసుకెళ్ళడానికి కూడా ట్రక్స్ వస్తాయి. అవి ఎందుకు తీసుకెళ్తారో నాకు తెలియదు ప్రస్తుతానికి, కానీ ఏదో యూజేజ్ అంట. మళ్ళీ వాటిని ఆ ఆవులకి ఏదో వేస్తారంట, మరి నాకైతే ఐడియా లేదు. ఇది వచ్చేసామో ఇంకా షుగర్ కేను. అందులో ఏంటంటే మనకు కావాల్సిన షుగర్ కేన్ ఏదైనా లోపలికి వెళ్ళి ఏమైనా కొనుక్కొని కావాల్సినంత తినొచ్చు, కావాల్సినంత తాగొచ్చు. సూపర్.
ఇక్కడ వీళ్ళకి జీవనాధారం ఏమి ఉండదండి. మామూలుగా టూరిజం మీద ఆధారపడతారు. ఇంకోటి ఏంటంటే ఆ షౌమీ అమ్ముతారు, అదే కార్న్ అమ్ముతారు, ఇంకా షౌమీ అమ్ముతారు. అది తప్ప ఇంకా వేరే ఆధారం ఉండదన్నమాట. సో అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మాకు ఒక మా అమ్యూజ్మెంట్ పార్క్లో కనిపించింది. కాదు జనాలు ఎవరూ లేరు, అసలు జనాలు లేరండి, అసలు ఒక్కరు కూడా లేరు. నేను చాలా షాక్ అయ్యాను, ఎందుకంటే అంత బాగుంది ఒక్కరు కూడా లేరని చెప్పేసి లోపలికి వెళ్ళాం. వెళ్తే టికెట్ ఫ్రీ అన్నాడు. ఓకే టికెట్ ఫ్రీ అంటున్నాడు కదా వెళ్ళి చూద్దామని చెప్పి లోపలికి వెళ్తే అసలు జనాలే లేరు. అందులో ఒక స్టూడెంట్ని కలిసాను అనమాట. తను ఏమన్నాడంటే తను ఇక్కడికి హాలిడేస్కి వస్తాడంట ప్రతి సంవత్సరం. ఏంటి ఒక 8 మంత్స్ స్టడీ ఉంటుందంట, మిగతా 4 మంత్స్ ఇక్కడ ఉంటాడంట. ఇది తన హౌస్ ల్యాండ్ అంట. ఆ హౌస్ ల్యాండ్ని ఇలా ట్రాక్ కింద చేసి ఇంకా వచ్చిన వాళ్ళకి ఇలాగ కార్ రైడ్స్ ఇవన్నీ చేయిస్తూ ఉంటాడనమాట. అయితే ఒక్కొక్క కార్ రైడ్కి వచ్చేసి ఇంకా ఒక 60 యాన్లు 70 యాన్లు తీసుకుంటాడు. అయితే వాడు పాపం నాకు చెప్తుంటే నాకు కొంచెం జాలేసింది. ఏంటంటే ఒక్క 1 మంత్ నుంచి పాపం ఒక్క రైడ్ లేదంట. ప్రతిరోజు వస్తాడంట, ఇక్కడ కూర్చుంటాడంట, ఇంకా వాళ్ళని చూస్తాడంట, ఎవరు రారంటే వెళ్ళిపోతాడంట. పాపం అలాగుందంట. సో అందుకే నేనేం చేశానంటే అంత ఇప్పుడు దాకా డ్రైవింగ్ చేసి డ్రైవింగ్ చేసి వచ్చినా కూడా ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ఏదో చిన్న కార్ డ్రైవింగ్ అని నేను కూడా తీసుకున్నాను అనమాట. ఒకటి వాళ్ళు ఏం చెప్పారంటే 3 రైడ్లు ఇచ్చాడండి నాకు. నార్మల్గా అయితే ఒకటే రైడ్ ఉంటుంది.
అంటే ఒకసారి రైడ్ చేయడానికి కుదురుతుంది, కానీ ఏమైనా 3 సార్లు చేయమన్నాడు. సో 3 సార్లు చేశాను. నేను అన్నానమాట, నేను వీడియో తీసుకోవచ్చా, ఫారినర్లు వచ్చారు మాకని చెప్పేసి వీడియో పెట్టుకుంటానంటే సరే బాబు తీసుకోరా నాయన అని చెప్పానమాట. సో వాళ్ళు తనకి యూట్యూబ్ గురించి అస్సలు తెలియదంట. యూట్యూబ్ అంటే ఏంటి అంటున్నాడు. నేను చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తే అది మా దౌయినా అంటున్నాడు. దౌయిన్ అంటే వీళ్ళ టిక్టాక్ మాట. వీళ్ళు దౌయినా అంటున్నారు. అంటే దౌయిన్ కాదురా బాబు, ఇది యూట్యూబ్ వేరేదని చెప్పి చూపించానమాట. వీళ్ళకి చాలా విషయాలు తెలియవండి, బయట జరుగుతున్న విషయాలు నిజంగా తెలియవు. ఏంటంటే చైనాలో ఉన్న సైట్లే ప్రపంచంలో ఉన్న సైట్లు అనుకుంటారు, అసలు ఇంకెక్కడ ఏం దొరకవు వీళ్ళకి. సో ఇక్కడే మాట జీవనాధారం అంతా ఇక్కడే ఉంటుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే స్టడీ పర్పస్ అయితే ఒక 8 months 6 months అలా బయటకు వెళ్తారు, స్టడీ చేస్తారు, మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు, మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళే సంపాదించుకుంటూ ఉంటారు అన్నమాట. పేరెంట్స్ కూడా అంతేం సపోర్ట్ చేయలేరు, ఎందుకంటే ఇక్కడ ఫార్మర్స్కి అంత ఎక్కువ మనీ ఏం రాదండి, వచ్చినా చాలా కష్టపడాల్సి వస్తుంది. సో దాని గురించి అనమాట. సో నేను రైడ్ తీసుకోవడానికి గల కారణం కూడా అదే. తను అంటున్నాడు ఇంకోసారి చేయి పర్లేదు, ఇంకోసారి చేయి అంటే పర్లేదురే నేను చేయనంటే చేసి చేసి పర్లేదు, ఆల్రెడీ వచ్చేసావు కదా ఇంకోసారి చేయి అన్నాడు. సరే 3 టైమ్స్ అంట కదా చేసేద్దామని చెప్పేసి ఇంకొక రైడ్ చేశాను అనమాట మొత్తానికి. చూసారుగా మీరు ఇప్పుడు అమ్యూజ్మెంట్ పార్క్లో అసలు జనాలు అసలు ఎవ్వరు కనిపించట్లేదు. నేను మైక్ పెట్టుకున్నానండి, కాకపోతే గాలి మాత్రం బీభత్సంగా వస్తుంది, సో ఏమి వినబట్టలేదు. ఇక్కడ వాటర్ ఫాల్ పైదాకా వచ్చేద్దన్నమాట, ఆ పైదాకా వచ్చేస్తుంది. పైదాకా వస్తే ఏంటంటే జనాలు నడుచుకుంటూ అవతల వెళ్తారు, చాలా బాగుంటుంది. కాకపోతే జనాలు ఎవరూ లేరు, నేను ఒక్కడే ఉన్నాను కాబట్టి ఎవరు ఓపెన్ చేయలేదు. మీరే చూడండి అసలు పార్క్లానే లేదు, అమ్యూజ్మెంట్ పార్క్లానే లేదు అసలు, జనాలు అస్సలు ఎవరు లేరు. కానీ నిజంగా మంచి ప్లేస్ అండి, మీరు రావాలంటే వచ్చి వాడుకోవచ్చు సరదాగా. ఎందుకంటే వీళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు ఇక్కడ జనాలు. ఏంటంటే మీరు టెంట్లో వేసుకుంటే అన్నమాట ఫ్రీ. ఒకవేళ కనుక మీరు హోటల్స్ తీసుకుందామంటే 100 ఏళ్ళు అంతే, దాని మించి ఎక్కువ ఉండదు. నేను అన్నీ చేసి బయటకు వచ్చిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే బీభత్సమైన వర్షం. మనం ఇప్పుడు ఎలారా బాబు ఈ వర్షం నుంచి బయటికి వెళ్ళాలి. అది ఏంటంటే మేము అనుకోలేదు. ఇప్పుడు దాకా క్లైమేట్ ఏంటంటే చల్లగా ఉంది, అక్కడ దాకా ఓకే. ఇప్పుడు వర్షం స్టార్ట్ అయిపోయిందండి. అసలు ఈ రోజుల్లోంచి వర్షం వస్తుందండి, మామూలుగా లేదు కదా వర్షం అంతా బీభత్సం. ఇంకా ఈ జర్నీలు ఇప్పుడు స్టార్ట్ చేయాలంటే, కాకపోతే ఏంటంటే ఇక్కడ వర్షం కురిస్తే కొండల ఏరియాలు కదా, మన రోడ్డు సైడ్ ఉన్నట్టు ఉండదు, చాలా కష్టంగా ఉంటుంది జర్నీ. సో నేను చూస్తాను ఈరోజు జర్నీ చేయగలనా, లేదంటే ఎక్కడైనా టెంట్ వేసేసుకోవటమా, లేదంటే ఏదైనా చేయడమా ఆలోచించుకోవాలి ఈరోజు. ఎందుకంటే బయట మాత్రం క్లైమేట్ అయితే రచ్చుందండి, అసలు ఏం కనిపించట్లేదు. ఇప్పుడు కారు పైన ఓపెన్ చేసి చూపిస్తున్నాను, అలాగైతే కొంచెం కనిపిస్తుంది. విండో నుంచి చూస్తే మాత్రం కనిపించట్లేదు ఏమి, అదే ఎదర విండ్షీల్డ్ నుంచి చూస్తే కనిపించట్లేదు. చూడాలి, ఇది కనుక డేంజరస్గా ఉంటే మాత్రం మేము ఆపేస్తాం ఎక్కడో చోట, ఒక రోజు జర్నీ ఆపేసుకుంటే సరిపోతుంది. మీరే చూడండి, ఇదిగోండి ఎలా ఉందో అసలు, ఏదో దారి అసలు మొత్తం మూసుకుపోయింది. కానీ చూడడానికి మాత్రం చాలా అందంగా ఉందండి, నిజంగా చెప్తున్నాను, చాలా అందంగా ఉంది అసలు. కాకపోతే ఈ వర్షాలు వీటి వల్ల ఏంటంటే కొంచెం ఇంకా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కానీ మీకైతే ఎలా అనిపించిందండి ఈ జర్నీ? మొత్తానికైతే ఆ గాడిదల దగ్గర నుంచి, అదే గాడిదల జర్నీ మొదలు అయిపోవచ్చింది.
ఇప్పుడైతే మనం ఒక మంచి ప్లేస్కి వెళ్తున్నామండి. ఇక్కడ ఏంటంటే ఫుల్గా తినొచ్చు మాట, ఎంత పడితే అంత తినొచ్చు అంట. ఇది ఇక్కడి నుంచి ఉన్న ఒకే ఒక రెస్టారెంట్ మాట. అది చాలా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, కానీ బాగుంటాయంట. సో ఒక్కసారి ట్రై చేయాలని చెప్పి చెప్పారు. అక్కడికి వెళ్తున్నాం మేము. కానీ నాకు తెలిసినట్టు నాకు అర్థమైంది ఏంటంటే ఒక్కసారి మాత్రం ఎక్కడో చోటన ఆపేయాలి మనం, లేదంటే మాత్రం చాలా కష్టం అని చెప్పేసి. ఎందుకంటే మీరే చూడండి, క్లైమేట్ ఇష్టం వచ్చినట్టు చేంజ్ అవుతుంది, మేఘాలు వచ్చేసి ఎటు పడితే అటు వెళ్తున్నాయి. కొండ మీద ఎత్తు ప్రాంతంలో ఉన్నాం కదండి, సో అన్నమాట. ఇక్కడ రిసార్ట్ బుక్ చేసుకుందామంటే ఆల్రెడీ అన్నీ బుక్ అయిపోయి ఉన్నాయన్నమాట లోపల. ఇదిగోండి ప్లేస్. ఈ ప్లేస్లో ఈరోజు మకాం అండి. బయట టెంట్లో ఉండిపోతాం ఈరోజు. ఇంకా రేపొద్దున్న మళ్ళీ రేపొద్దున్న వెళ్దాం అనుకుంటున్నాం అక్కడికి. కానీ ఈవినింగ్ కుదిరితే ఈవినింగ్ అని వెళ్ళిపోతాను. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక చోటనైతే ఆపుతున్నాను. ఈ రోజుకి అయితే వీడియో ఎక్కడితో ఆపేస్తానండి, ఎందుకంటే ఇంకా ఎదరికి జర్నీ వెళ్ళాలంటే కూడా చాలా కష్టంగా ఉంది. అది మీరు చూడండి ఒకసారి ఎలా అనిపిస్తుందో మీరే చెప్పండి కింద అది కామెంట్స్లో.
కానీ ఎలా ఉన్నాయండి కొండలైతే మాత్రం. ఏదో ఏదో అడ్వెంచరస్ మూవీ చూస్తున్నట్టు ఉంది నిజంగా. చాలా బాగున్నాయండి కొండలు. ఎవరైనా మూవీలు తీసుకోవాలనుకుంటే మాత్రం రావాల్సిన ప్లేస్ అండి. మీకు 3D ఎఫెక్ట్లు ఉండక్కర్లేదు, ఒక రేంజ్లో ఉంది. ఇలాంటి చోట్ల కానీ మూవీస్ కానీ ఏదైనా సాంగ్స్ కానీ అలాంటివి మెయింటైన్ చేసుకుంటే సూపర్బ్ ఉంటుంది. ఫ్రెండ్స్ కూడా అదే ఫ్రెండ్స్ అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు మనల్ని. సో చూద్దారండి. ఇదిగోండి ఇది ఆట ఇక్కడ ఆపాము ఈ రోజుకి. కాసేపు అయిన తర్వాత మేము ఆడికి వెళ్తాం అన్నమాట. కాసేపు రెస్ట్ తీసుకుని, ఎందుకంటే పొగ పొగగా ఉందండి ఈ టైంలో జర్నీ చేయడం మంచిది కాదు. ఈవినింగ్ కాస్త ఒక 2 or 3 hours ఇక్కడ టెంట్లోనే రెస్ట్ తీసుకుని ఆ తర్వాత ఆడికి వెళ్తాం అన్నమాట. కానీ మీకైతే ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. నిజంగా ఈ కొండల గురించి ఒక సపరేట్గా వీడియో తీస్తానండి. చాలా ఈ నేచర్ని చూపిస్తా, ఒక రేంజ్లో ఉంది అసలు. నేనైతే మాత్రం అలా చూస్తూ ఉండిపోయాను, ఏదో పెయింటింగ్ని చూస్తున్న ఫీలింగ్ అయితే వచ్చిందండి నాకైతే. మీకు ఎలా అనిపించిందండి? నేను చాలా మనసంతా చాలా శాంతిగా ఆహ్లాదంగా ఉంది చూస్తుంటే. ఇవి దీని పక్కనే రిసార్ట్ మాట. కాకపోతే నేను ఇప్పుడు రిసార్ట్లో ఉండడానికి కూడా లేదండి, ఎందుకంటే ఇప్పుడు రిసార్ట్ తీసుకుంటే మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి చాలా టైం పట్టేస్తుంది, మళ్ళీ ఈ రోజు ఇక్కడ ఉండిపోవాల్సి వస్తుంది. సో నేనైతే రిసార్ట్ తీసుకోవట్లేదు. అది కూడా పక్కన చూడండి, అదే రిసార్ట్ మాట. మేము అది తీసుకోవట్లేదండి, డైరెక్ట్గా ఇంకా లాగిచ్చేస్తున్నాం. ఎక్కడైనా ఒక కాసేపు వెయిట్ చేసి మేము అదిగోండి ఇక్కడ ఎక్కడైనా ఒక మంచి ప్లేస్లో కాసేపు వెయిట్ చేసి ఇంకా నెక్స్ట్ జర్నీ స్టార్ట్ చేస్తాం అన్నమాట.
Hello, this is Queenie. <laughs> Please follow us. <laughs> 重新来。
Sure.
Hello, this is Queenie. Please follow us.